మాజీ మంత్రి బిజివేముల వీరారెడ్డి వర్ధంతి కళాశాల ప్రాంగణంలో ఘనంగా నిర్వహించారు. ఈ సభకు ముఖ్య అతిథిగా హాజరైన ఎమ్మెల్యే మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి ముఖ్యమంత్రి వైఎస్ జగన్పై సంచలన ఆరోపణలు చేశారు. ఆ వివరాలు ఏంటో మీరే చూడండి.
జిల్లా పెద్దలకి, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకి, మా జిల్లా మాజీ మంత్రివర్యులు ఆనం రామనారాయణ రెడ్డి గారికి, ఎమ్మెల్సీలకి, ఎమ్మెల్యేలకి అందరికీ నా నమస్కారాలు. ముఖ్యంగా వితీష్కి, విజయమ్మకి, డాక్టర్ రవీంద్ర రెడ్డి గారికి నా నమస్కారాలు. నేను ఈ బద్వేల్లోనే చదువుకున్నటువంటి వ్యక్తిని. టెన్త్ ఎస్ఎల్సి ఇక్కడ చదివాను. పెద్ద ఆయన గురించి బద్వేలోళ్ళకి ఎంత తెలుసు, జిల్లా పెద్దలకి, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకి, మా జిల్లా మాజీ మంత్రివర్యులు ఆనం రామనారాయణ రెడ్డి గారికి, ఎమ్మెల్సీలకి, ఎమ్మెల్యేలకి అందరికీ నా నమస్కారాలు. ముఖ్యంగా వితీష్కి, విజయమ్మకి, డాక్టర్ రవీంద్ర రెడ్డి గారికి నా నమస్కారాలు. నేను ఈ బద్వేల్లోనే చదువుకున్నటువంటి వ్యక్తిని. టెన్త్ ఎస్ఎల్సి ఇక్కడ చదివాను. పెద్ద ఆయన గురించి బద్వేలోళ్ళకి ఎంత తెలుసో అంత రెండంతలు తెలుసు నాకు. నేను ఎప్పుడన్నా వస్తే పెద్ద ఆయన్ని కనబడాల్సిందే, ఆయన దగ్గర భోంచేయాల్సిందే. ఆ తర్వాత వన్ అవర్, ఒక గంట రెండు గంటలు ఆయనతో గడిపి మళ్ళా మా ఊరు దగ్గరే కాబట్టి మళ్ళీ మా ఊరికి పోయేవాడిని. నాకు పెద్ద ఆయన మామగారు అవుతారు. అయినా నేను పెద్ద ఆయన ఉన్నారా, మన పెద్ద ఆయన ఉన్నారా అనే అడుగుతాను. బద్వేల్లో ఆయన కొరకు వచ్చి ఆ బస్ స్టాండ్లో దిగితే మన పెద్ద ఆయన గారు ఉన్నారా అని అడిగేటటువంటి వాడిని. అంటే ఆయనకి అది శాశ్వతమైన పేరు. అంత గొప్ప వ్యక్తి చూడలేం. రాజశేఖర రెడ్డి గారి మీద తొడగొట్టినవాడండి. అలాంటి అంత ధైర్యం కలిగినటువంటి వ్యక్తి నాకు తెలిసి జిల్లాలో ఉండారు, కానీ అయినా కాదనటం లేదు. నేను మా పెద్ద ఆయన కాబట్టి నాకు ప్రేమతో నేను చెప్తున్నాను. నిజంగా కూడా ఈ బద్వేల్ తాలూకాలో నాకు చాలామంది స్నేహితులు ఉన్నారు, నాతో పాటు చదువుకున్న వాళ్ళు ఉన్నారు, పెద్దోళ్ళు ఉన్నారు, కుటుంబాల బంధువులు ఉన్నారు, అందరూ ఉన్నారు. మరి వీరారెడ్డి గారిని పొగిడినంత, ప్రేమించినంత అనుకున్నంత ఏ పొలిటికల్ లీడర్ని అనుకోరండి. నాకు తెలుసు, ఆయన మంత్రిగా చేశారు, ఎమ్మెల్యేగా చేసినారు, అనేక రకమైన పదవులు చేశారు. షబాష్ వీరారెడ్డి అని అనిపించుకున్నటువంటి గొప్ప నాయకుడు అండి వీరారెడ్డి గారు. చెప్పుకోలేని అటువంటి గొప్ప నాయకుడు వీరారెడ్డి గారు, అందరికీ తెలుసు. ఇప్పుడే శ్రీనివాసరెడ్డి గారు చెప్పినారు, మా నాన్న రాజగోపాల్ రెడ్డి గారు ఆయన చాలా క్లోజ్ అని, అది కూడా నాకు తెలుసు బాగా. చాలా నిజంగా చాలా క్లోజ్ వాళ్ళిద్దరు. వాళ్ళిద్దరు మాట్లాడుకుంది ఏది కూడా చేయను కూడా చేయరు. అంటే కడప విషయాలు నాకు అంతో ఎంతో బాగానే తెలుసు. మరి రాజకీయము రాజశేఖర్ రెడ్డి గారు ఉన్నప్పుడు రాజకీయం అది వేరండి, ఏదో నడిచిపోయింది. ఇప్పుడు రాజకీయము ఇది నాకు అర్థం కావట్లే, అసలు నాకేం అర్థం కావట్లే ఇది. అంటే మనిషికి విశ్వాసము విశ్వాసము ప్రేమ అనేది ఉండదండి ఒక ముఖ్యమంత్రికి. మరి ఒక వ్యక్తిని గురించి స్టడీ చేసే అంత శక్తి సామర్థ్యాలు ఉండవా? లేకపోతే ఎందుకు నువ్వు ఆ పదవి కోరుకోవటం? అలాంటప్పుడు ఎందుకండి అట్లాంటి పదవి? అందు ఎందుకు గొప్ప రాజు పదవి కదా అది. ఏదో వచ్చిందనుకో, మీ నాయన ఆయన రాజశేఖర రెడ్డి గారు చనిపోయాడు, ఆయన మీద ఉండే సింపతికి ఆమె నేను కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నా కానీ ఎమ్మెల్యే పదవికి ఆడ రాజీనామా చేసి మా డబ్బులు పెట్టి ఏడ గెలిచినాం. మాకేమి ఏనేమి కిటీ కిరీటాలు పెట్టి ఏం లేదు, డబ్బులు బాగొట్టుకున్నదే కానీ కిరీటాలు ఎవరికి పెట్టలా. అందరం కూడా ఆయన్ని చూసి చేశాం. ఈయన ముఖ్యమంత్రి అయింది కూడా ఆయన షా ఆయన సెగ ఈయనకు తగిలి ఈయనకి వేడెక్కింది, ముఖ్యమంత్రి అయినాడు. అయితే నువ్వు ఎట్లా గడుపుకోవాలా? నీ వయసు ఎంత? నువ్వు ఇంకా రెండు మూడేళ్ళు ముప్పై ఏళ్ళు పరిపాలిస్తారని చెప్పుకున్నారే, ప్రజలతో చెప్పించారు, లీడర్లతో చెప్పించారు కదా వేదికల మీద. ఇదే ఇట్ట చేస్తే ముప్పై ఏళ్ళు రాష్ట్రం బతుకుతుంది అసలు వ్యవసాయం అయిపోద్దు రాష్ట్రం. రామరామ ఏముందయ్యా, అభివృద్ధి లేకపోయా, అభివృద్ధి లేకపోయా. నేను నాలుగు తూర్లు గెలిచిన ఉదయగిరిలో ఎమ్మెల్యేగా, ఆ కిరీటం నాకే వచ్చింది, ఇంకెవరు దక్కదు కూడా ఉదయగిరిలో. నేను నాలుగు తూర్లు గెలిస్తే నా గ్రాఫ్ బాగలేదట, అంటే ఈయన గ్రాఫ్ పెద్ద బాగున్నట్టు. ఏంది గ్రాఫ్ అంటే అర్థమైంది నాకు అర్థం కావట్లే, ఆ గ్రాఫ్కి ఉండే విలువేందో అర్థం కావట్లే. నీకు మళ్ళా ఏదన్నా ఇస్తాంలే అన్నారు, నాకెందుకు, నాకు వయసు వచ్చిందా, ఏదన్నా ఇచ్చిందాకా నేను ఊగులాడుకుంటూ ఉంటారా? ఎందుకండి మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడు. మీ దగ్గరుండే మనుషులు ప్రజా ప్రజలను ప్రేమించేవాళ్ళు, రాష్ట్రాన్ని డెవలప్ చేసే సలహాలు ఇచ్చేటటువంటి వాళ్ళేనానండి. ఎవరిది వాళ్ళు దోచుకోవటమే కానీ నా టికెట్ ఏందండి అమ్మకానికి పెట్టినరా?
ఇది ఎక్కడన్నా ఉంది ఆ నా టికెట్ అమ్మకాన్ని పెట్టేది ఏంది? రామరామ, నేను నీకు గెలిచి నీ ఆడ వదులుకొని అన్ని వదులుకొని నీకు సపోర్ట్ చేస్తే రాజశేఖర రెడ్డి గారిని చూసి నా నా అమ్మకానికి పెట్టి నీకు టికెట్ లేదని నాకు నేను అంతో ఇంతో నాకు కూడా ఉంటుంది కదా పౌరుషం అనేది. ఊరి ఇదేంది ఈ గురుడు ఈ మాట మాట్లాడుతున్నాడని నిజంగా కూడా ఎమ్మెల్సీ ఎలక్షన్లో వేసినటువంటి ఓట్లు ఇద్దరికి వేశాను, మీకు వివరిస్తున్నాను. ఇద్దరు గెలిచినారంటే ఎమ్మెల్సీలో. అది నేరం కింద తీసుకొని నన్ను పార్టీ నుంచి సస్పెండ్ చేసిండు. ఆ రోజే చెప్పకూడదు, మీరు ఆ పార్టీ నుంచి రాకుండా మేము ఆడనే ఉండేవాళ్ళం కదా. నీ కాడికి వచ్చి నువ్వేమన్నా మాకేమైనా జోబీలు నింపినావా? లేకపోతే నేను వచ్చే ముందు ఆడ రాజీనామా చేసి నీ కాడికి వచ్చిన ముందు ఏమైనా డబ్బు ఇచ్చావయ్యా? ఏమి ఇచ్చావయ్యా? ఇంత దుర్మార్గం అయితే ఎట్లయ్యా? ఏందయ్యా ఈ పరివా పరిపాలనకి అర్థం లేని పరిపాలన చేస్తున్నారు. రాష్ట్రం బాగుపడుతుందా? శ్మశానం అయిపోయింది ఇప్పటికే, ఏ డెవలప్మెంట్ లేదు, ఎవరికేం చేయలేదు. ఊరికి బట్టలను నొక్కుంటే సరిపోద్ది సార్? ఎక్కడిది సార్ ఈ పరిపాలన? బట్టలను నొక్కొని రాష్ట్రాన్ని నాశనం చేస్తే ఎట్లా? రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలా? వనరులు చూసి బట్టను కూడా నొక్కుకో, ఒక మోస్తరుగా నొక్కోకూడదు. ఆమెనే అంటే ఆయన ఇప్పుడేం ఎక్కువ నొక్కింది ఏం లేదు, తీసుకునే తీసుకుంటున్నా అని ఇసుక అయిపోయా, మందు అయిపోయా, భూములు అయిపోయా, ఇవన్నీ గొప్పవాళ్ళు చేసే పనులా? ఒక ముఖ్యమంత్రి క్యాడర్లో ఈ చేసేటియండి. ధనదాహం ఉండకూడదు సార్, ఎవరికి డబ్బు దాహం ఉండకూడదు. ఉన్నా ఉండొచ్చు, పార్టీని నడుపుకోవటానికి డబ్బులు కావాలి కాబట్టి చేయొచ్చు. కానీ నువ్వు మేమేమి తాకల మీద తాకనే తాకను నేను. నా మీద శేఖరన్న నువ్వు డబ్బులు తీసుకుంటుండవు అంటున్నావు అన్నాడు. నాకు రెండు అసలు నాకు గాలిపోయింది, ఇది ఇట్టంటున్నాడు ఏందని. ఏంది డబ్బులు తీసుకుంటేది ఏంది? ఉదయగిరిలో ఏముంది? ఇసుక ఉందా, గ్రావెల్ ఉందా, ఇంకోటి ఉందా, ఇంకోటి ఉందా? ఉదయగిరి జీరో అండి, ఏమి లేను. అటు తెలుగుదేశం ఎమ్మెల్యే ఉన్నా, గవర్నమెంట్ ఉన్నా, ఇటు నేనున్నా, ఆడ పాకులాడేది ఆమెను దోసుకునేది ఏం లేదు. నేను నాలుగు తూర్లు ఎమ్మెల్యేలైనా నేను సంపాదించుకున్నది ఏం లేదు. అమ్మా ఈ గురుడి దెబ్బతో మా అన్నోళ్ళు నాకు ఇవ్వాల్సిన భాగం కూడా ఇవ్వకుండా అట్ట పెట్టి పెట్టారు. అబ్బే ఇంత ఇతడి రాజశేఖర్ రెడ్డి కుమారుడేనా అనేది డౌట్ అండి. ఎందుకంటే ఆహా ఆయనకుండే గుణం ఇంత కూడా రాలా, ఎవరు గుణం వచ్చిందో తెలియదు. మమ్మల్ని నీచంగా మాట్లాడితే ఎట్లా? నువ్వు మీరు చేసే నీచమైన కథలు చూసుకుంటే ఏందయ్యా అసలు చెప్పాలంటే ఇంకా చాలా ఉన్నాయి నాయన, ఇప్పుడు చెప్పలేము, చెప్పేటప్పుడు చెప్తాము. అయ్యో రామరామ, ఎలక్షన్లకు వస్తాం. నేను చెప్తున్నా, నేను ఒకప్పుడు ఆయనకి ఇన్ఛార్జి ఉండే ఉన్నాను బద్వేల్లో, అన్ని మండలాలు తిరిగినా, ఏదో ఆయన ఎంపీగా పోటీ చేసినప్పుడు నాకు విజయం వాళ్ళు బాగా దగ్గర, నేను ఆయనకి దగ్గరే దగ్గరే కాదు. అయినా మనుషులు ఇట్లాంటి మనుషులు మన రాష్ట్రాన్ని పరిపాలిస్తే మన ప్రజలు బాగుపడేది లేదు, మన రాష్ట్రం బాగుపడేది లేదు, ఈ రాష్ట్రాలు కిరీటాలు పెట్టేది లేదు. ఆయనేమో వైజాగ్లో బీచ్ రోడ్లో ఉన్నాయన్నీ తీసేసుకొని అది ఆయనకి అది దేనికి తమాషాకు పెట్టుకున్నాడట. ఆ బిల్డింగ్స్, ఆ బీచ్ని, సముద్రాన్ని తమాషాగా తమాషాగా గెస్ట్ హౌస్ పెట్టుకుంటే అట రాష్ట్ర పరిపాలన తమాషానా? ముఖ్యమంత్రి అంటే తమాషాగా ఉంటుందా? అయ్యో రామరామ, ముఖ్యమంత్రి అంటే ఎంత గొప్ప భగవంతుడు మీకు ఇచ్చిన వరమండి అది. నాలుగు వందల కోట్లు అన్యాయం అయిపోయా. ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంటే ఎంక్వైరీ కేసా తేలే గబ్బు గబ్బుగా అయిపోయా రాష్ట్రం. అందుకని తప్పు జరిగిపోయింది, తప్పు చేశాం, గెలిపించాం. తప్పు చేసిన దానిలో మేము ఒకళ్ళము, తప్పు చేసిన దానిలో మేము ఒకళ్ళము. ఈరోజు మరి మా పెద్ద ఆయన వర్ధంతికి నన్ను రితీష్ పిలిచారు. రామనారాయణ గారు అన్న నీ కొరకు ట్రై చేస్తున్నాడు రితీష్, నీకు ఫోను అందటం లేదంటే పిలవంగానే బయలుదేరి రాత్రికి రాత్రికి బయలుదేరి వచ్చేసాను ఉదయగిరికి. పొద్దున్నే ఇక్కడికి వచ్చాను. చాలా సంతోషంగా ఉందిలే బా మేమందరినీ చూసి. అందులో బద్వేలు అంటే నాకు ఇష్టం, చాలా ఇష్టం నాకు బద్వేలు. ఎందుకంటే చదువుకున్నాను కాబట్టి, ఆడాడాడాడ బంధువులు కూడా ఉన్నారు కాబట్టి నేను బద్వేలు అంటే ఇష్టం కాబట్టి వచ్చాను. చాలా సంతోషంగా ప్రజలు వచ్చారు, జనాలు. వీరారెడ్డి గారంటే దేవుడు కదంట, నిజంగా కూడా దేవుడు. ఆయన మనవడు వాళ్ళ తాతాజీ గొప్పతనాన్ని పేరుని నిలబెడతాడు నాకు తెలుసు. రితీష్ చాలా యాక్టివ్ పర్సను, చాలా తెలియగలడు ఖచ్చితంగా. అమ్మా super sir, yes super sir. ఇంకని మరి అందరూ కూడా సహకరించండి రితీష్కి. మీ వీరారెడ్డి గారిని మళ్ళా చూస్తారు. ఆయన చేసినటువంటి ఆయన వీరారెడ్డి గారు మంత్రిగా చేసిన, ఎమ్మెల్యేగా చేసిన అద్భుతంగా చేశారు. గొప్ప ఉదాహరణ రాజకీయవేత్తలకు అందరికీ కూడా వీరారెడ్డి గారు ఉదాహరణ అండి. నాకు తెలుసు, చాలామందితో నేను ఎప్పుడన్నా పెద్ద ఆయన సంగతి ఎత్తితే వాళ్ళే చెప్తారు, కడప వాళ్ళు కానీ మరి కర్నూలు వాళ్ళు కానీ రాయలసీమ వాళ్ళు అందరూ కూడా చెప్తారు. అలాంటి గొప్ప వ్యక్తి ఈరోజు ఇక్కడికి నన్ను పిలిచడానికి చాలా సంతోషం. తెలుగుదేశం గవర్నమెంట్ రాకపోతే మన పని గుండు కొట్టుకోవాల్సి వస్తుంది నాకు తెలిసి. మరి ఈ మాటలు మాట్లాడిన దాన్ని కూడా కేసులు పెట్టేటట్టు ఉండరు. ఈ కే ఈ బరాయించలేము, ఈ కేసులు ఈ కేసులు బరాయించలేము, ఈ అన్యాయాన్ని బరాయించలేము. అన్నీ జాగ్రత్తగా ఆలోచించుకొని చేయాల్సిన పని చేయాల్సి వస్తుంది.